Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారము. నా పేరు కోట ఇందిరాదేవి. ఈరోజు నారద భక్తి సూత్రముల్లో ఇరవై ఎనిమిదవ సూత్రం చెప్పుకుందాము. తస్యా జ్ఞానమేవ సాధనమిత్యేకే, ఆ భక్తికి సాధనము జ్ఞానమే అని కొందరి అభిప్రాయము. భగవంతుని ఎడల భక్తి కలుగవలనన్నా ఆ భగవంతుడు ఎట్టివాడో వారి స్వరూపం ఎట్టిదో బాగుగా తెలియవలసి ఉన్నది. ఇట్టి జ్ఞానముచే భగవంతుని యందు శ్రద్ధ విశ్వాసము లెస్సగా ఉదయించుచున్నవి. శ్రద్ధచే ప్రీతి, ప్రీతిచే భక్తి యొక్క దృఢత్వము కలుగుచున్నవి. కావున దేవుని గూర్చిన పరిజ్ఞానము ఆవశ్యకమై ఉన్నది. ఒక వస్తువును గూర్చిన పరిజ్ఞానముచే ఆ వస్తువు యొక్క తత్వము బాగుగా బోధపడుట వలన ఆ వస్తువుపై ప్రీతి జనించుచున్నది. భగవంతుడు సర్వవ్యాపి, సర్వశక్తిమంతుడు, చరాచర రూపమున ప్రాణికోట్ల యందు సాక్షిభూతముగా అంతర్యామి రూపమున వెలగుచున్నాడు అని ఈ ప్రకారముగా తెలుసుకొనుట వలన అట్టి భగవంతునిపై అల్పుడగు ఈ జీవునకు అపారమగు శ్రద్ధ ఉదయించుచున్నది. శ్రద్ధచే ప్రీతి, ప్రీతిచే దృఢతర్భక్తి కలుగుచున్నవి. ఈ ప్రకారముగా భక్తి కలుగుటకు జ్ఞానమే కారణమని కొందరు మహనీయులు వచించుతున్నారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.